పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల ప్రక్రియలో ఉద్యోగులు ఇబ్బంది పడ్డారు. తమ ఓటు ఎక్కడుందో తెలుసుకునేందుకు ఉద్యోగులు పోలింగ్ కేంద్రాల చుట్టూ ఎండలో తిరగాల్సిన పరిస్థితి నెలకొంది. విసుగు చెందిన ఓటర్లు ఓటు హక్కు వినియోగించకుండానే వెనుదిరిగారు. అటు పోలింగ్ కేంద్రాల్లో సౌకర్యాలు కల్పించలేదని ఉద్యోగులు మండిపడ్డారు.
పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకునేందుకు ఉద్యోగులు పెద్ద ఎత్తున పోటీ పడ్డారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి భారీగా ఓటర్లు తరలివచ్చారు. చాలా మందికి ఓట్లు లేవని చెప్పడంతో ఉద్యోగులు నిరాశగా వెనుదిరిగారు. పనిచేసే చోటే పోస్టల్ ఓటు ఉంటుందని కొందరు, నివాసం ఉన్న చోట పోస్టల్ బ్యాలెట్ ఇస్తారని మరికొందరు అధికారులు చెప్పడంతో ఉద్యోగులు గందరగోళానికి గురయ్యారు. చాలా దూరం నుంచి వచ్చిన ఉద్యోగులు ఎండలో తిరిగి వెళ్లలేక ఇబ్బంది పడ్డారు. ఎక్కడికి వెళ్లాలో తెలియక సతమతమయ్యారు.
ఫస్ట్ లేదన్నారు, తర్వాత నిన్న అడిగితే టామ్ ఫాల్ కేబిఎన్ కాలేజ్కి వెళ్ళి ఫిలప్ చేసుకోమన్నారు. సరే అని చెప్పి అక్కడికి వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఫిలప్ చేశారు వాళ్ళే వాళ్ళు. అయితే అక్కడికి వెళ్తే అక్కడ లేదు, తుమ్మలపల్లి కళాక్షేత్రంకి వెళ్ళాలి. ఇక్కడికి వెళ్ళమంటే ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మ వేరే ఎంఆర్ఓ ఆఫీస్ అదే పున్నమి గారి దగ్గర చెప్తున్నాడు. అసలు లేదంటే వెయ్యం, డైరెక్ట్గా అదే రోజు వేసుకున్నాం. అసలు ఈ ఫామ్ ఇవన్నీ ఫిలప్ చేయడం ఎందుకు? అప్పుడు ఆలే ఇప్పుడు చూస్తున్నారు ఐడి, ఇది వాటర్ ఐడి చూస్తున్నారు. చూసి లేదు సార్ లేదని చెప్పాలిగా, అక్కడికి వెళ్ళండి ఇక్కడ తిప్పండి, ఎందుకు ఈ ఎండలో తిప్పడం? ఒకలాని కానీ చాలామంది ఇలాగ చాలామంది ఇబ్బంది పెట్టడం.
ఓటర్ల సంఖ్యకు అనుగుణంగా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఓటింగ్ ప్రక్రియ ఆలస్యమవుతోందని ఉద్యోగ సంఘాల నేతలు మండిపడ్డారు. గుంటూరు కలెక్టర్ ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు యత్నించినా ఎవరూ స్పందించలేదని ఆరోపించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునేలా గడువు పొడిగించాలన్నారు. గుంటూరులోని పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియను తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు. ఉద్యోగులు పెద్ద ఎత్తున ఓటింగ్కి రావడం కూటమి విజయం ఖాయమని చెప్పడానికి నిదర్శనమన్నారు.
ఇక్కడ లేదు నీ ఓటు, అక్కడికి వెళ్ళాలి, అక్కడ లేదు ఇక్కడ ఓటు అని చెప్పేసి తాడికొండ, పశ్చిమ, ఈస్ట్, వెస్ట్ ఇవన్నీ తిప్పుతున్నారు. కానీ వెస్ట్లో ఓట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఉద్యోగస్తులు కూడా దాదాపుగా ఏడు వేల మంది ఎంప్లాయీస్ ఇక్కడ ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంటే ఇక్కడ ఎలక్షన్ ఆఫీసర్ గారు, ఆర్ఓ గారు మరి ఏడు వేల మందికి ఏ విధంగా వేస్తారని చెప్పేసి ఆలోచన చేయాలి కదా వాళ్ళు. ఆ ఆలోచన మినిమం ఆలోచన చేయకుండా అన్ని అన్ని బూతులతో పాటు సమానంగా ఒక బూత్ పెట్టి ఉద్యోగస్తులను నారాయాతన ఇబ్బందులు పెట్టి నరకయాతన అనిపించేట్టుగా ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్, కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వారు, చిన్న పసిపిల్లలు తీసుకొని వచ్చి మరి వీళ్ళు డమ్ అండ్ డఫ్ వాళ్ళు వీళ్ళందరూ ఇంతమంది వచ్చి కూడా వెనుదిరిగిపోవాల్సిన పరిస్థితి.
మేము మాకు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఆర్డర్లతో పాటుగా మేము ఫామ్ ట్వెల్వ్ సబ్మిట్ చేసాం. అక్కడ ఓటు మీ పోస్టల్ బ్యాలెట్ వస్తుందన్నారు. అందరం ట్రైనింగ్ సెంటర్కి మాకు ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళాం. తీరా వెళ్ళిన తర్వాత మీ ఓట్లు లేవన్నారు. అవాక్ అయిపోయాం. మళ్ళా తిరిగి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే మీకు ఓటు రాని పక్షంలో మీ సొంత నియోజకవర్గాలకు వెళ్ళమంది. అక్కడికి వెళ్తే మీ ఓటు ఎక్కడ కూడా లేదన్నారు. ఏం చేయాలి? ఒక్కొక్క ఉద్యోగి ఉపాధ్యాయులు వెళ్ళిన చోటకి నాలుగు సార్లు తిరుగుతున్నారు. ఒక్కొక్క యాభై కిలోమీటర్లు ట్రయాంగిల్గా తిరుగుతూ ఉన్నారు. ఉద్యోగులు ఉపాధ్యాయుల చేత ఓటుకు దూరం చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉందని మాకు అర్థమవుతా ఉన్నది.
వాళ్ళు అనుకున్న దానికంటే చరిత్రలో ఎప్పుడూ లేనంత ఉద్యోగస్తుల టర్న్ ఉంది ఈ రోజున. దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా, లేకపోతే లోకల్ కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ ఎవరు ప్రిపేర్ అయినట్లేరు. చాలా మంది వెయిట్ చేసి వెళ్ళిపోవటం, వచ్చిన వాళ్ళకి కర సరైన సౌకర్యాలు లేవు. ఇంత ఎండల్లో కనీసం వాటర్ ఏదో ఒకటి ఇవ్వకపోవటం వల్ల ఇబ్బంది పడ్డారు.
అయితే ఇంకా చాలా మంది ఓటు వేయాల్సిన పరిస్థితి ఉంది. చాలా మందికి వేరే దగ్గర అటు వెళ్తే అక్కడ లేదని ఇక్కడికి, ఇక్కడ లేదని అక్కడికి పంపించడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మేము ఎలక్షన్ కమిషన్ వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, రేపు ఒక్కరోజు కాకుండా ఇంకొక అడిషనల్ డే ఇవ్వండి, అదేవిధంగా సౌకర్యాలు ప్రొవైడ్ చేయండి.
గురువారంతో పోస్టల్ బ్యాలెట్ ఎన్నికల ప్రక్రియ ముగియనుంది. చివరి రోజు కేవలం భద్రతా విధుల్లో ఉన్న ఉద్యోగులకు మాత్రం ఓటు హక్కు వినియోగించుకునే వెసులుబాటు కల్పించారు.